న్యాయాధిపతులు ఎనిమిదో అధ్యాయము మొదటి మొదటి నుండి ఇరవై ఒకటో వచనం వరకు మనం చదువుకుందాం, ధ్యానించుకుని కూడికను యవనస్తుల బైబిల్ పఠనాన్ని ముగించుకుందాం. అప్పుడు ఎఫ్రా ఎఫ్రా ఎఫ్రాయిమీయులు గిద్యోనుతో, నీవు మా ఎడల చూపిన మర్యాద ఎట్టిది? మిద్యానీయులతో యుద్ధము చేయుటకు నీవు పోయినప్పుడు మమ్మనేల పిలవలేదని చెప్పి అతనితో కఠ కఠినముగా కలహించిరి. పైన ఈ గిద్యోను తన మూడు వందల మంది సైన్యము మిద్యానీయుల్ని జయిస్తారు. జయించిన తర్వాత ఇప్పుడు ఎఫ్రాయిమీయులు ఏమంటున్నారంటే గిద్యోనుతో, నీవు మిద్యానీయుల మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు మాకెందుకు చెప్పలేదు, మాకెందుకు చెప్పలేదు, మేము కూడా వచ్చేవాళ్ళం, మేము కూడా యుద్ధం చేసేవాళ్ళం కదా, ఎందుకు చెప్పలేదు చెప్పని చూద్దాం, ఎందుకు చెప్పలేదు చూద్దాం.
నీళ్ళు గట్టి.
అక్కడ ఏంటంటే ఎవరిని తీసుకెళ్ళాలని అనేది దేవుని సెలక్షన్, గిద్యోను సెలక్షన్ అక్కడ ఏం లేదు. గిద్యోను యుద్ధానికి వెళ్ళటానికి తన ఇష్టానుసారంగా ఎవరిని తీసుకుని వెళ్ళటానికి లేదు. ఎంతమందిని ఇచ్చాడు దేవుడు? మూడు వందల మంది. ముప్పై రెండు మంది వేల మంది ఉంటే వారందరినీ తొలగించి మూడు. ఎందుకంటే పిరికివారుగా ఉండొద్దు, విశ్వాస సంబంధులై ఉండాలి, విధేయులై ఉండాలి. యుద్ధానికి వెళ్ళినప్పుడు చావుకు కూడా సిద్ధపడి ఉండాలి. క్రైస్తవ జీవితం కూడా అంతే, మన పునాది కూడా అంతే. యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడు? మరణానికి సిద్ధమై వచ్చాడు. తన ఆరంభం పశువుల తోటలో పండుకుని ఆ యొక్క ఆ దీన ఆరంభంతో ఆరంభించడానికి వచ్చాడు. సో క్రైస్తవ జీవితం ఇక్కడ సుఖాన్ని కోరుకోకూడదు. ఇక్కడ మనం మంచి పోరాటము పోరాడాలి. సాతానికి విరోధంగా, శరీరానుసారులకు విరోధంగా, పరిచర్యను ఆటంకపరిచేవారు కదా, మన విశ్వాస జీవితానికి ఆటంకపరిచే పరిస్థితులు అన్నిటినీ జయించాలి. కాబట్టి ఇక్కడ అందుకనే మనం కూడా ఈ మూడు వందల మంది వల్లే తర్ఫీదు అనేది పొందాలి. అటువంటి తీర్మానం అనేది మనకి కావాలి. కానీ వింటాం కానీ చాలాసార్లు తర్ఫీదు పొందాం. ఎలా ఉండాలి? నాకెందుకులే అంటాం, పోరాడమే, వచ్చి వింటాం వెళ్ళిపోతాం, అట్లా లేదు. సో మనం అభ్యాసం చేయాలి, పరిచర్లో పాలు పొందాలి. ఎక్కువ ముఖ్యంగా సువార్తకు వెళ్తే తిడతారు ఎవరు అన్నప్పుడు అలాంటి దానికే పోవాలి.
ఇప్పుడు వీళ్ళు వెళ్తున్నారు, తిట్టేశారు వాళ్ళని. ఎందుకు? దేవుడు తోడుగా ఉంటాడు. మూడు వందల మందితో వీరికి విజయం ఇచ్చాడా లేదా? వాళ్ళు మిడతల దాంట్లో ఉన్నారు శత్రు సైన్యం. వీళ్ళు ఎంతమంది ఉన్నారు? దాంట్లో వంద వంద మంది మూడు భాగాలుగా చేరి మూడు దిక్కులు ఆవణమని చెప్పాడు. అది కొండలు దివిటీలు పట్టుకోమను. వాళ్ళేమో ఆయుధాలు ఉన్నాయి, వీళ్ళ దగ్గర ఏమున్నాయి అట్లా. కాబట్టి అందుకనే మనం చేత కాని వారము, దేవుడు చేతనైన వాడు. చేత కాని వారిని, నిస్సహాయుల్ని, బలహీనుల్ని, పూర్తిగా దేవుని మీద ఆధారపడే వారిని దేవుడు వాడుకుంటాడు. వాడుకుని అందుకనే మొదటి కొరింథీ ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఏముంది? తీసి చదవండి త్వరగా. మొదటి కొరింథీ ఒకటి ఇరవై ఆరు. మొదటి కొరింథీ ఒకటి ఇరవై ఆరు.
సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి.
సహోదరులారా చూడుడి,
మీలో లో- మీలో లోక లోకరీతిని జ్ఞానులైనను
లోకరీతిని జ్ఞానులైనను
గనులైనను గనులైనను
ఘనులైన ఘనులనైనను
గొప్ప వంశము వారైనను
గొప్ప వంశపు వారినైనా ఏర్పరచుకోలేదు.
అనేకులను
ఎందుకంటే వారి గొప్పతనాన్ని బట్టి, వారి చదువును బట్టి, వారి బలాన్ని బట్టి, వారి ఐశ్వర్యాన్ని బట్టి అతిశయిస్తారు. ప్రభువుని బట్టి అతిశయించరు. డబ్బున్నా ఏమున్నా లేకపోతే డబ్బు లేకపోయినా అందరూ కూడా దేవుని మీద ఆధారపడేది నేర్చుకోవాలి. ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఎప్పుడు కూడా దేవుని ఆధారం చేసుకోవాలి, క్రీస్తు బలాన్ని ఆశ్రయించాలి. అంతేగాని మన శక్తి సామర్థ్యాలు, మన యుక్తులు ఇవన్నీ కూడా ఈ పోరాటంలో, ఆత్మీయ పోరాటంలో పనికిరావు. యేసుక్రీస్తు ప్రభు భూలోకానికి వచ్చి సమస్తాన్ని జయించాడు, సమస్త వ్యతిరేకతను జయించాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువే మనకేం చేస్తున్నాడు?
విజయమిస్తారు.
విజయం ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడు?
ఆయన
ఈ మూడు వందల మందిలాగా పరీక్షింపబడి ఏర్పరచుకున్న, నిలబెట్టిన గిద్యోను వంటి వారి ద్వారా ఏం చేస్తారు?
విజయమిస్తారు.
ఆ గ్రహింపులోకి మనం రావాలన్నమాట. సో అలాగా క్రైస్తవ జీవితము ఆత్మ సంబంధమైన పోరాటంతో కూడింది. అనుదినము కూడా పోరాడాలి. అందుకనే సమాజముగా కూడి రావాలి. ప్రార్థన చేసినా కూడి రావాలి, వాక్యం నేర్చుకున్నా కూడి రావాలి, సువార్తకు వెళ్ళినా కూడి రావాలి, ఏ పని చేసినా ఎట్లా రావాలి?
కూడా
కూడి రావాలి. ఇప్పుడు ఇక్కడ అది అయిపోయింది, విజయం వచ్చింది. ఎనిమిదో అధ్యాయంలో ఎఫ్రాయిమీలకి కడుపు మండింది. కొంతమంది సహవాసంలో చెప్తే, బతిమాలితే చెప్పినా కూడా ఏం చేయరు వాళ్ళు? వినరు.
మళ్ళీ ఎందుకు రాలేదే అంటే మాకు చెప్పలేదు, నాకు తెలియదు, నాకు పేరు పెట్టి చెప్పలేదు నాకు అని కార్డు ఇచ్చి చెప్పలేదు. అట్లా ఇది పెళ్లి పిలుపు సమాజంగా ఏం చేస్తారండి? అనౌన్స్మెంట్ చేస్తారు. అనౌన్స్మెంట్ చేసినప్పుడు ఏం చేయాలి? మనంతటి మనమే స్వచ్ఛందంగా పిలుపుకు లోబడాలి, రావాలి. వచ్చిన వారు ధన్యులు. దేవుడు ఎవరినైతే వాడుకుంటారో వారు ధన్యులు, విజయశాలురు అవుతారు. అయితే ఇక్కడ ఎఫ్రాయిమీలకి మీరు మిద్యానీయులతో యుద్ధం చేయటకు పోయినప్పుడు మమ్మల్ని ఎలా పిలవలేదు అని కఠినంగా మాట్లాడారు.
పిలువలేదు.
ఈ శరీరానుసారులు సంఘంలో ఉంటూ వారు పరిచర్య చేయరు. ఎవరినైతే దేవుడు వాడుకుని విజయం ఇస్తారో వారిని భయపెట్టడానికి చూస్తారు లోపలే. ఇట్లా జరుగుతాయన్నమాట. మనం అటువంటి వారం కాకూడదు. రాకపోతే రానట్టుండు, నువ్వు రిజెక్టెడ్ పర్సన్ పక్కన ఉన్న, అంతేగాని మాట్లాడటానికి వీలు లేదు. అందులోకి ఇక్కడ ఎఫ్రాయిమీయుల్ని ఎందుకు పిలవలేదు? ఎందుకంటే దేవుడు వారిని సెలెక్ట్ చేయలేదు. ఎవరిని సెలెక్ట్ చేశాడు? మూడు వందల మందిని. గిదియోను క్యాప్టెన్. సో దానికి సహకారులుగా ఎంతమందిని?
మూడు
అంతే. గిదియోను ఏం చేస్తాడు దీనికి? అయితే గిదియోను ఏమని సమాధానం చెప్పాడు చూడండి, రెండవ వచనం.
అందుకతడు, మీరు చేసినది ఎక్కడ, నేను చేసినది ఎక్కడ?
అందుకతడు
అబీయెజెరు ద్రాక్ష పండ్ల కోత కంటే ఎఫ్రాయిమీయుల పరిగె మంచిది కాదా? దేవుడు మిద్యానీయుల అధిపతులైన ఓరేబును జెయేబును మీ చేతికి అప్పగించెను. మీరు చేసినట్లు నేను చేయగలనా అనెను.
చూసారా? అంతకుముందు వీళ్ళు ఏం చేశారు? వీళ్ళు కూడా యుద్ధానికి వెళ్ళినప్పుడు వీళ్ళు ఈయనకి చెప్పలేదు కదా. కాబట్టి మీరు గొప్పవాళ్ళు, వాళ్ళు మాట్లాడినట్టుగా మాట్లాడట్లేదు. ఎప్పుడు ఆత్మానుసారులు ఆత్మీయంగా మాట్లాడతారు, తగ్గించుకుంటారు. వాళ్ళు నొప్పించినప్పటికీ కూడా మనం నొప్పించే మాటలు మాట్లాడుకోరు. ఈ దినాల్లో తల్లి తండ్రి కొద్ది ఒక మాట అన్నారంటే ఏమవుతారు? పిల్లలు కూడా తిరుగుబాటు చేస్తున్నారు, యవనస్తులు కూడా తిరుగుబాటు చేస్తున్నారు. అట్లా చేయకూడదు ఎప్పుడు కూడా. అందుకనే సామెత పదిహేను ఒకటిలో ఏముంది? మృదువైన మాట కోపమును చల్లార్చు, ఇంకా నొప్పించు మాట క్రోధమును రేపు, కోపమును రేపు. అందుకని ఇవన్నీ సూత్రాలు దేవుడు మనకిచ్చాడు కదా, యేసుక్రీస్తు ప్రభు పాటించాడు కదా. ఇప్పుడు చూడండి, ఎందుకంటే వీళ్ళు ఎఫ్రాయిములు సహోదరులు, వాళ్ళు కూడా ఇస్రాయేల్లే, ఇస్రాయేల్ గోత్రంలో ఉన్నవారే. ఇప్పుడు మనం మనం కొట్లాడుకుంటే పోట్లాడుకుంటే బాగుంటుందా? విభేదిస్తే బాగుంటుందా? చెప్పు. ఇక్కడ ఉన్నావా? ఏం చెప్పాను?
బాగుంటుందా? లేదు. రావాలి నువ్వు కూడా, పిలుపు అందరికీ ఉంది, నువ్వు రాలేదు, కాముగా ఉండు. ఏం చేయాలి? రావాలి. ఇంట్లో కూడా తల్లిదండ్రులు ఒక హెచ్చరికగానే ఏదైనా చేసినప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వకూడదు కదా. వారిని కూల్ చేయాలంటే ఏం చేయాలి? మృదువుగా మాట్లాడాలి. సో ఈయన ఎట్లా మాట్లాడాడు? మృదువుగా మాట్లాడాడు. మీరు గొప్పవారండి, మీరు మాకంటే పెద్ద యుద్ధం చే జయించారండి అని ఇండైరెక్ట్గా మీరు అప్పుడు మాకు చెప్పారా అనలేదు. మనమైతే ఏమంటాం, అప్పుడు నువ్వు నాకు చెప్పినావేంటి అని మనం ఎట్లా లోకానుసారంగా మాట్లాడతాం, శరీరానుసారంగా మాట్లాడతాం. యేసు ప్రభుని అంగీకరించిన తర్వాత ఆ పద్ధతి మార్చుకోవాలి, ఇది జయించేదానికి. ఈ వీళ్ళు వీళ్ళ బుద్ధే అంత. ఎవరి బుద్ధి? ఎఫ్రాయిమీయుల బుద్ధే అంత. చూడండి పన్నెండో అధ్యాయం మొదటి వచనం, న్యాయాధిపతులు పన్నెండు మొదటి
ఎఫ్రాయిమీయులు కూడుకొని ఉత్తర దిక్కునకు పోయి, నీవు అమ్మోనీయులతో యుద్ధము చేయబోయినప్పుడు నీతో వచ్చుటకు మమ్ము నేల పిలువలేదు? నీవు కాపురమున్న నీ ఇంటిని అగ్నితో కాల్చివేయుదుమని యెఫ్తాతో చెప్పెదా.
చూడండి, వీళ్ళు కోపము తెచ్చి తెప్పించే మాటలే పలుకుతున్నారు. ఎవరు ఎవరు? యెఫ్తా. యెఫ్తా కూడా జయించాడు. ఆయన ఎంత దుఃఖంలో ఉన్నాడు. ఎందుకంటే జయ జయోత్సవంతో నేను ఇంటికి తిరిగి వచ్చినప్పుడు నాకు ఇంటిలో నుండి నన్ను ఎదుర్కోవటానికి మొదటగా నాకు ఎవరైతే కనపడతారో దాన్ని నీకు అర్పించేస్తానని చెప్పాడు. ఎవరు వచ్చారు?
కూతురు
ఎంత భయం ఆ పరిస్థితులు అంటే వీళ్ళు ఏమంటున్నారు?
మమ్మల్ని
మమ్మల్ని పిలువలే.
ఇంటిని కాల్చేస్తారు.
ఒకడు ఇల్లు కాలు ఒకడు ఏడుస్తుంటే వంట వండుకోవాలి నిప్పేమని ఒకడు అడిగాడు. ఇల్లు కాలిపోతుంటే ఆ నిప్పే కావాలని నేను వంట చేసుకుంటాను. అంటే లోకంలో వేరే సామెతగా నేను మార్చి మంచిగా చెప్తున్నాను. ఇల్లు కాలు ఒకడు ఏడుస్తుంటే చుట్టకాలు కాల్చుకోవడానికి నిప్పేమన్నాడు. అంటే ఇతరుల బాధ వారికి ఏమీ పట్టదు. ఇక్కడ కూడా సేమ్ అదే పోరాడుతున్నారు కొంతమందికి. సో మనం ఈ కోవలు ఎఫ్రాయిమీలాగా ఉండకూడదు ఎప్పుడు కూడా. నేను వెళ్ళినప్పుడు కాముగా ఉండు, నిన్ను పిలవనప్పుడు కాముగా ఉండు, నిన్ను పిలవలేదు కాముగా ఉండు. ఎందుకంటే నిన్ను దేవుడు సెలెక్ట్ చేయలేదు, పిలవలేదు, అంతే కాముగా ఉండు. ఏదనంటే ప్రార్థన చేసుకో, ప్రభువా నేను కూడా సిద్ధం, నేను కూడా మూడు వందల మందిలాగా నేను కూడా ఉంటాను, అలాగా ఉంటానని మనం సిద్ధపరచుకోవాలి. ఓకేనా? సిద్ధపరచుకుని పోరాడి శత్రువుల్ని పోరాడి జయించేవారుగా ఉండాలి. ఈ జయం వచ్చినప్పుడు ఎవరికి క్షేమం? పోరాడిన వారికి క్షేమమే, తర్వాత వారి ప్రజలందరికీ కూడా ఏమవుతుంది? అందుకని పరోపకారాన్ని కూడా చూడాలి. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా పరోపకారాన్ని, నాకేమొస్తుంది, వాడు సస్తే నాకేమి, వాడు పోతే నాకే, అట్లా ఉండదు. వాడు నరకానికి పోతే నాకేమి, అది ఉండకూడదు. ఏమి ఉండాలి మనకి? ఎప్పుడు భారం ఉండాలి. అయ్యో వారు నరకానికి వెళ్ళకున్నట్లు యేసుప్రభుని ఎరిగేటట్టు మీ కృప దయచేయి, వాళ్ళు మనోనేత్రాలు వెలిగించని మనము ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడినప్పటికీ జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? కాబట్టి ఈ విధంగా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ ఇద్దరికి కూడా ఇద్దరు కూడా ఇద్దరు విషయాల్లో కూడా ఎఫ్రాయిమీలు అలాగున్నారు. అలాగ మనం ఉండకుండా చాలా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. తర్వాత ఏమైందంటే మూడో వచనంలో అత
అతడు ఆ మాట అన్నప్పుడు అతని మీద వారి కోపము తగ్గెను.
కోపం ఏం చేసిందండి?
తగ్గెను.
కోపం పెంచటం ఈజీ, తగ్గించటం. నేను నేను ఒక మాట అన్నాను అనుకో, నువ్వేం చేయాలి? కామ్గా ఉండాలి. కామ్గా సరే అంకుల్, సరే సరే బ్రదర్, సరే బ్రదర్, ఓకే. లేదు ఎందుకు నేను కరెక్టే ఉన్నాను, నువ్వే తప్పు అంకుల్ అంటే ఏమవుతుంది? ఇద్దరికి గొడవ. అది కూడా అవ్వకూడదు. అదనపు వ్యక్తి కూడా ఒకవేళ నువ్వు నిజం చెప్తున్నప్పుడు సత్యాన్ని గ్రహించి అతను కూడా ఏం కావాలి? కాము. ఇక్కడ పెత్తనం లేదు, లోకాధికారం లేదు. లోకంలో చేసినట్టు మనం చేయకూడదు. ఓకే. అప్పుడు కోపం తగ్గించాడా లేదా? అదే విజయం అంటే. కోపం పెంచడం కాదు, నువ్వు పెంచుతున్నావా తగ్గిస్తున్నావా? పెంచుతున్నావు అంటే ఏం చేసినట్టు? శరీరానుసారం. అట్లా నువ్వు పెంచుతున్నావా తగ్గిస్తున్నావా చూసుకోవాలి. నువ్వు పెంచుతున్నావా తగ్గిస్తున్నావా చూసుకోవాలి. అర్థమైందా? ప్రతి వాళ్ళ మీద నోరేసుకొని పడిపోతే ఎట్లా ఎట్లా చేస్తున్నారు? ఆ తర్వాత చదవండి.
గిద్యోనును అతనితోనున్న మూడు వందల మందియును అలసటగా నున్నను శత్రువులను తరుముచు యొర్దాను నొద్దకు వచ్చి దాటిరి.
దాన్ని చూసారండి, వాళ్ళు గిద్యోను మూడు వందల మంది అలసిపోయినప్పటికీ కూడా అప్పుడే యుద్ధం చేసి జయించిన తర్వాత వీళ్ళొకరు ఎవరు నిప్పులో మళ్ళీ పెట్రోల్ పోసేవాళ్ళు ఒకరు. ఎవరు వీళ్ళు?
శత్రువులు.
శత్రువులు కాదు బాబు, ఎఫ్రాయిం.
ఇదంతా అలసిపోయేస్తుంటే వీళ్ళు ఏమవుతున్నారు? గిద్యోను అతనితోనున్న మూడు వందల మంది అలసటగానును శత్రువులను తరుముచు యొర్దాను నద్దకు వచ్చి దాటి యొర్దాను దాటారు.
యొర్దాను వచ్చి దాటి
అతడు నా వెంటనున్న జనులు అలసి ఉన్నారు, ఆహారమునకు రొట్టెలు వారికి దయచేయడి, మేము మిద్యాను రాజులైన జబహును సల్మున్నాను తరుముచున్నామని సుక్కోతు వారితో చెప్పగా.
చెప్పగా
అర్థమైందండి? సుక్కోతు దగ్గరికి వెళ్ళి వీరిని తరుముతున్నామని శత్రువులు వీరి పేరు వాళ్ళకి చెప్పారు కదా. అయితే సుక్కోతు సుక్కోతు అధిపతులు ఏం చేశారు? జబహు సల్మున్నా అను వారి చేతులు ఇప్పుడు నీ చేతికి చిక్కినవి కనుకన మేము నీకు నీ సేనకు ఆహారం ఇవ్వాలని అడిగారు.
నీ సేనకు అడిగింది.
సో ఈ సుక్కోతు వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళకి శత్రువులే, సుక్కోతు వారికి కూడా శత్రువులే. ఎవరు వీళ్ళు? ఈ మిద్యాన అధిపతులు.
మిద్యానీయులు.
అయితే వాళ్ళని తరుగుతున్నామని వీళ్ళు మనకు సాయం చేస్తారు అని వీళ్ళు ఉన్నది ఉన్నట్టు చెప్తే, నువ్వు వాళ్ళని తరిమితే నేను నీకు ఇవ్వాలి భోజనం. వీళ్ళకి ఏమన్నా మనుషులండి, మానవత్వం అండి? వీళ్ళని వాళ్ళు వీళ్ళు కూడా మేము కూడా ఇశ్రాయేలు అంటే ఎట్లా అవుతుంది? నేను కూడా దేవుని బిడ్డని, నేను కూడా క్రైస్తవుని అంటే ఏమో ఏమో ఇలా ప్రవర్తిస్తున్నారు చాలామంది కదా. నేటి దినాల్లో కూడా ఇట్లాగే ప్రవర్తిస్తున్నారు, ఇట్లాగే మాట్లాడుతున్నారు. ఒకరినొకరు పట్టించుకునేది లేదు. సహవాసం అంటే ఏంటి? అందరితో కలిసి ఉండాలి, కలిసి ప్రార్థన చేయాలి, కలిసి పరిచర్య చేయాలి, కలిసి పోరాడాలి, అందరికీ విజయం కోరుకోవాలి, విభజనలు అనేవి రావద్దు. సో అందుకు వారు ఏమన్నారు? ఆహ ఆహారం మేము ఇవ్వాలా నీకు? ఇట్లాగే దావీదు కూడా అరణ్యంలో ఉన్నప్పుడు సౌలు తరుముతున్నాడు. అరణ్యంలో ఉండవలసిన పని ఆయనకి లేదు, అరణ్యంలో ఉండే పని దావీదుకు లేదు. సౌలు తరుముతున్నాడు కాబట్టి ఉన్నాడు. అటు సమయంలో ఆయన దగ్గర ఆరు వందల మంది ఉన్నారు. ఇబ్బందుల్లో ఉన్న వారందరూ కూడా ఆయన దగ్గర ఉన్నారు. ఆయన ఇబ్బందుల్లో ఉన్నాడు. ఆయన ఒక ఆరు వందల మందిని ఒక సైన్యంగా చేసుకున్నాడు. చేసుకుని నాబాలు దగ్గరికి నాబాలు దగ్గర ఇంటికి పంపించి, నాబాలు బాగా ఆస్తిపరుడు, గొర్రె మందలు కలిగిన వాడు, అబిగాయలు తన భార్య, వారికి పిల్లలు లేరు, అబిగాయలు గుణవంతురాలు. ఈయన దగ్గర పంపిస్తే, అయ్యా నీ మనుషులు మేము కాసాము, గొర్రెల్ని కాసే గొర్రెల కాపర్ని నీ మనుషుల్ని వారికి అపాయం జరగకుండా మేము వారిని కాసాము మేము. అయితే ఇప్పుడు నాతో ఉన్నవారు కొద్దిగా ఆకలిగా కొని ఉన్నారు, వారికి కొద్దిగా ఆహారం పెట్టు అని పంపించారు. గొర్రెలు బొచ్చు కోసే తీసే ఆ సమయంలో ఇట్లా వారు మాకు కూడా కొద్దిగా పెట్టని పంపిస్తే దావీదేవుడు రాజు వదిలి పారిపోయిన వాళ్ళందరికీ మేము పెట్టాలా, ఎవడు నాకు తెలియదు పెట్టని పోండి అని చెప్పాడు. ఈ మాట పోయి దావీదు సేవకులు దావీదు చెప్పినప్పుడు దావీదుకి ఏమొచ్చింది? కోపం. కోపం వచ్చి ఏం చేశాడు? ఇదే ఈ నాబాలు ఏ మాట మాట్లాడుతున్నాడు? నొప్పించే మాట మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఇంకేం చేస్తున్నాడు? అక్కడి నుంచి పారిపోయాడు, ఇక్కడి నుంచి ఊరికే పారిపోయాడా? ఈ చరిత్ర ఆయనకి తెలియదు. ఆత్మీయ జీవితంలో లేడు ఆయన, దేవుని భయం లేదు ఆయన, లోకానుసారి, శరీరానుసారి, ధన సంపద అంతే. దానివల్ల బుద్ధి సరిగ్గా లేదు. డబ్బు ఉంటే ఏముండదు కొంతమందికి, అందరికీ కాదు. భక్తి ఉంటే పర్వాలేదు, లేకపోతే ఏమో డబ్బు ఉంటే భక్తి సరిగ్గా ఉండదు. డబ్బు మీద పెట్టుకో, డబ్బు ఉన్నప్పటికీ ఉంచుకో, వద్దని పారేయమని చెప్పట్లేదు. ఏం చేయాలి? విశ్వాస జీవితం విశ్వాసంలోనే ఉండాలి. డబ్బు మీద మనసు పెట్టుకోకుండా ప్రభు మీదే పెట్టుకోవాలి. ఓకేనా? అప్పుడు దావీదు ఆ మనుషులు వచ్చి ఆయన చెప్పినప్పుడు దావీదు కోపంతో ఆయన చంపటానికి వస్తున్నాడు. వస్తే అబిగైలుకి అబిగైలు సేవకులు చెప్పారు, అమ్మ మన నాబాలు ఇట్లా మాట్లాడాడు, దావీదు కోపం వచ్చింది కాబట్టి ఆయన వస్తున్నాడు, ఈరోజు అయిపోతాడు మనోడు నాబాలు అని చెప్తే వెంటనే ఆమె ఏం చేసింది? మంచిగా మేకల్ని గొర్రెల్ని అన్నింటినీ సిద్ధం చేసి కూరండి ఇన్ని రొట్టెలు చేసి ఇన్ని ద్రాక్ష ద్రాక్ష గెలలు పళ్ళు ఇవన్నీ తీసుకుని అంజూర పళ్ళు తీసుకుని గాడిదల మీద ఎక్కించి బయలుదేరి ఈ లోపల ఊరు బయటికి వెళ్ళేటప్పటికి వచ్చాడు. వెంటనే ఆమె దిగి సాష్టాంగ నమస్కారం చేసి, ఆయన పేరు నాబాలు అంటే మోటివాడు, బుద్ధి లేనోడు, ఆ తప్పు నాదని ఎంచు, క్షమించు, ఇవన్నీ తీసుకో అని చెప్పి ఆమె సుబుద్ధిని చూసి వెంటనే క్షమించి అవి తీసుకుని వెళ్ళిపోయాడు. అందుకనే దేవుడు ఊరుకోలేదు. దేవుడు తాను పలికిన మాట విన్నాడు కనుక తన సేవకుడికి విరోధంగా పది రోజుల్లో చనిపోయాడు. ఎవరు? నాబాలు. అప్పుడు అబిగైలును పెళ్లి చేసుకున్నాడు. ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? భార్య ఉండగా. మీకాలు ఉంది భార్య, మీకాలు లేదా అప్పుడు? ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? గుణవంతుడు. భర్త ఎటువంటి వాడు? మొరటోడు, బుద్ధి లేనివాడు, మొరటోడు, మాట్లాడే విధానం కూడా ఎఫ్రాయిములకు కూడా సుక్కోతోళ్ళకి కూడా తెలియదు, మనకు కూడా మీకు తెలీదా, నాకు తెలీదా, మనకు కూడా.
నాకు తెలుసా లేదా? నీకు తెలుసా? తెలియదు. తెలుసుకో, ఇప్పుడు తెలుసుకుంటున్నాం కదా. దాని పర్యవసనాలు, రిపర్కషన్స్ ఎట్లా ఉంటాయి, రియాక్షన్స్ ఎట్లా ఉంటాయి గుర్తుపెట్టుకో. ఇప్పుడు మనిషి యాక్షన్ తీసుకోకపోయినా దేవుడు వెంటనే ఏం చేస్తాడు? యాక్షన్ తీసుకో. దేవుని యాక్షన్లో రాకుండా చూసుకోవాలి. అందుకనే మనల్ని మనమే సరి చేసుకునే చూసుకోవాలి. అందుకని వాక్యం అన్నమాట. ఓకేనా? అలా చేసినప్పుడు ఇక తర్వాత చదవండి.
అందుకు గిద్యోను, ఈ హేతువు చేతను జెబహును సల్మున్నాను యెహోవా నా చేతికి అప్పగించిన తరువాత నూర్చుకొయ్యలతోనూ కంపలతోనూ మీ దేహమును మీ దేహములను నూర్చి వేయుదునని చెప్పెను. అక్కడ నుండి అతడు పెనూయేలునకు పోయి అలాగుననే వారితోనూ చెప్పగా, సుక్కోతు వారు ఉత్తరం ఇచ్చినట్లు పెనూయేలు వారును అతనికి ఉత్తరం
పెనియేలు వారు కూడా అట్లే చెప్తారు. చూడ, అందరూ ఆత్మీయులు మళ్ళీ కదా. పెనియేలు అంటే దేవునితో పోరాడి గెలవటం. పెనియేలు అనుభవం ఎవరికి వచ్చింది? యాకోబుకి వచ్చింది.
యాకోబు
యాకోబు ఏం చేశాడు?
దేవునితోనూ మనుషులతోనూ గెలిచి
దేవునితో పోరాడి నీవు నన్ను ఆశీర్వదిస్తేనే నేను విడవనన్నాడు. రాత్రంతా పెనిలాడు. అందుకనే పెనియేలు అని. పెనియేలు వాళ్ళు ఎలా ఉన్నారండి ఇప్పుడు? సో దేవుని దాసులకి సహకరించట్లేదు. తర్వాత
నేను క్షేమంగా తిరిగి వచ్చినప్పుడు ఈ గోపురమును పడగొట్టేదనని పెనూయేలు వారితో చెప్పెను.
చూసారా, అక్కడ అన్య విగ్రహాన్ని దేవత గోపురాన్ని పెట్టుకున్నాను, నేను వచ్చిన తర్వాత ఏం చేస్తాను, దీన్ని పడగొట్టు.
పడగొట్టు
అయినప్పటికీ కూడా చూడండి వాళ్ళకి ఎంత సహనం ఉందో. అలసిపోయినప్పటికీ కూడా, ఆహారం లేనప్పటికీ కూడా ఇంకా ముందుకే.
వెళ్తుంది.
మనమైతే మనం వెనకే వెనకేనా, మనం కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర పెనియేలులాగా, ఇంకా సుక్కోతులాగా, ఇంకా ఎఫ్రాయిం, వీళ్ళందరి ప్రవర్తన మనకు ఉండకూడదు.
ఎఫ్రాయిము ఎఫ్రాయిము
ఆ తర్వాత
అప్పుడు జెబహును సల్మున్నాయు వారితో కూడా వారి సేవ సేనలను, అనగా తూర్పు జనుల సేనలన్నిటిలో మిగిలిన ఇంచుమించు ప పదునైదు వేల మంది మనుషులందరూ కర్కోరులో నుండిరి. కత్తిదూయి నూట ఇరవై వేల మంది మనుషులు పడిపోయిరి.
పడిపోయారు.
అప్పుడు అప్పుడు గిద్యోను నోబహు నోబహుకును
అప్పుడు యుగబేహకును తూర్పున గుడారములో నివసించిన వారి మార్గమున పోయి సేన నిర్భయంగానున్నందున
యోగేబేకును తూర్పున సేన నిర్భయముగా నున్నందున ఆ సేనను హతం చేసెను.
హతము చేసెను. తర్వాత
జెబహు సల్మున్నాయు పారిపోయినప్పుడు అతడు వారిని తరిమి మిద్యాను ఇద్దరు రాజులైన జెబహును సల్మున్నాను
పట్టుకొని
పట్టుకొని ఆ సేన అంతటను చెదరగొట్టెను. యుద్ధము తీరిన తరువాత యోవాషు కుమారుడైన గిద్యోను పెరెను ఎగువ నుండి తిరిగి వచ్చి సుక్కోతు వారిలో ఒక యవ్వనుని పట్టుకొని విచారింపగా అతడు సుక్కోతు అధిపతులను పెద్దలలో డెబ్బది వేల డెబ్బది ఏడుగురు మనుషులను పేరు పేరుగా వివరించి చెప్పెను. అప్పుడు అతడు సుక్కోతు వారి యొద్దకు వచ్చి, జెబహు సల్మున్నా అను వారి చేతులు నీ చేతికి చిక్కినవని గనుకన అలసియున్న నీ సేనకు మేము ఆహారం ఇయ్యవలెనని అని మీరు ఎవరిని ఎవరి విషయము నన్ను దూషించితిరో ఆ జెబహును సల్మున్నాను చూడుడి అని చెప్పి ఆ ఊరి పెద్దలను పట్టుకొని నూర్చుకొయ్యలను బొమ్మజముడును తీసుకొని వాటి వలన సుక్కోతు వారికి బుద్ధి చెప్పెను.
చెప్పి బుద్ధి చెప్పాను. ఏం చేశాడండి? ఈ మిద్యాన్ రాజులు ఇద్దరిని ఏం చేశాడు? మిద్యాన్ రాజులు ఎవరు వాళ్ళు? జబాహు, సల్మున్నా తీసుకొచ్చి వాళ్ళు ఎదురు పెట్టి చూపించాడు.
సల్మున్నా
తర్వాత వాళ్ళకి ఏం చెప్పాడు ఇక్కడ?
బుద్ధి చెప్పాను.
బుద్ధి చెప్పాడు. ఆ తర్వాత
మరియు అతడు పెనియేలు గోపురమును పడగొట్టి ఆ ఊరి వారిని చంపాను.
చంపాను చంపా పెనియేలు. ఎందుకంటే వాళ్ళు ఇంకా అన్య దేవత ఆరాధన చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏం చేశాడు?
చంపేశారు.
సు సుక్కోతు వారికి ఏం చేశాడు?
బుద్ధి చెప్పాను.
బుద్ధి చెప్పాడు. ఆ తర్వాత అట్లా
అతడు అతడు మీరు తాబోరులో చంపిన మనుషులు ఎట్టివారని జెబహును సల్మున్నాను అడగగా వారు నీ వంటి వారే, వారందరూ రాజకుమారులను పోలి ఉండిరనగా అతడు వారు నా తల్లి కుమారులు, నా సహోదరులు, మీరు వారిని బ్రతుకనిచ్చిన ఎడల యెహోవా జీవముతోడు మిమ్మును చంపకుందునని చెప్పి తన పెద్ద కుమారుడైన యెతెరును చూచి, నీవు లేచి వారిని చంపుమని చెప్పెను. అతడు చిన్నవాడు గనుక భయపడి కత్తిని దూయలేదు. అప్పుడు జెబహు సల్మున్నాలు ప్రాయము కొలది నరునికి శక్తి ఉన్నది గనుక నీవు లేచి మా మీద పడమని చెప్పగా గిద్యోను లేచి జెబహును సల్మున్నాను చంపి వారి ఒంటెల మెడల మీద నున్న చంద్రహారములను తీసుకొనెను.
చూసారా? చివరికి ఏమైందంటే గిద్యోను వాళ్ళని కూడా ఈ విధంగా గిద్యోను పోరాటము ఎవరి మీద?
మిద్యానీయులు
తన సొంత వారే వారికి ఏం చేయలేదు, సహకరించలేదు సహకరించలేదు కదా.
ఆహారం
అందుకనే మనం సంఘంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని చేత నిరాకరింపబడిన వారుగా ఉండకూడదు. సమస్య వచ్చినప్పుడు లేకపోతే ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు ఇతరులని కూల్ చేసే పరిచర్య మనం చేయాలి, కానీ కోపం రేపు నొప్పించే మాటలు చేయకూడదు. నా భార్య కదా, నా భర్తే కదా, నా కొడుకే కదా, నా కూతురే కదా, ఇట్లాంటివి లేకుండా ఏం చేయాలి? ఒకళ్ళు బీపీ ఎక్కువ ఉన్నప్పుడు రెండు వాళ్ళు ఏం చేయాలి? బీపీ తగ్గించాలి. ఓకేనా? గిద్యోను చేశాడా లేదా?
ఇంత అనుభవం ఎట్లా వచ్చింది? దేవుడు తనకి తోడుగా ఉండి దేవుడు చేస్తున్నాడు కాబట్టి ఇంక బీపీ ఎందుకు? సో అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడే వారికి ఏమిచ్చాడు? శక్తి ఇచ్చాడు. అందుకనే దేవుడు యేసుప్రభు ఏం చెప్పాడు? మనిషి రొట్టె వల్ల మాత్రమే కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన దేవుడు అలాగే బతికిస్తాడు. అటువంటి శక్తిని మనకి ఇస్తాడు. అంతమందిని సంహరించడం, ఆ మిద్యాన్ రాజులను పట్టుకోవడం మామూలు మాట చేశాడు. కాబట్టి ఇటువంటి జయ జీవితంలో మనం కూడా కొనసాగాలి. జాగ్రత్తగా ఉందాం, ప్రార్థన చేసుకుందాం.